హాయ్ అండి, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఆర్డర్ చేశానండి మీషోలో. నూట ఇరవై మూడు రూపాయలు పడిందండి. చూడండి, చూసారండి, మూడు మూడు కలర్స్ అండి, పింకు, వైటు, ఎల్లో, మూడు కలర్స్, మూడు మొక్కలు. ఇదిగోండి ఇదొకటి కోలో, ఇదిగోండి ఇదొక మొక్క, ఇదొక మొక్క, ఇదిగోండి ఇదొక మొక్క, మూడు. చూసారా, నూట ఇరవై మూడు రూపాయలు పడిందండి. మూడు కలర్స్ అవి, ఒకటి రెడ్, ఒకటి వైటు, ఒకటి ఎల్లో. హాయ్ అండి, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. టీకా పట్టుకోరే నాది. డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇది ఏ కలర్ వచ్చిద్దో నా మాకే తెలియదండి. మూడిట్లో ఏ కలరో ఇది.
ఇగో మూడిట్లో ఏ కలర్ వచ్చిద్దో ఏంటోనండి. టికా
నీళ్ళకి మొక్కలకు.
లైన్ నిలవజో ఓ టికాకు. ఆ రెండు మొక్కలు పక్క పక్కనే పెట్టానండి. ఇదైతే కొంచెం దూరమే, చాలా దూరం. టికో. హాయ్ అండి, ఇదిగోండి కొంచెం వాటర్.
బస్.
హాయ్ అండి, ఇదిగోండి మా బీరకాయ పాదికి ఇదిగోండి బీరకాయలు, ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇది, ఇదిగోండి చిన్న చిన్న బీన్స్, ఇదిగోండి బీన్స్ చూసారా, ఇప్పుడే పింద పడింది బీన్స్ది. ఇదిగోండి చెట్టు చిక్కుడు పువ్వు పడిందండి, చెట్టు చిక్కుడుది. ఇదిగోండి బీరకాయ. హాయ్ అండి, ఇదిగోండి మా టమాటాలు పండుతున్నాయి, నాటు టమాటాలు. ఇదిగోండి భలే ఎర్రగా వచ్చిందండి రంగు. ఇదిగోండి చూసారా ఎంత ఎర్రగా వచ్చినాయో టమాటాలు. ఇదిగోండి.